తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న వారికి రాష్ట్ర ప్రభుత్వం బంపర్ ఆఫర్ అట. సో ఆ బంపర్ ఆఫర్ ఏంటి అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందామండి. దాన్ని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చూస్తున్న మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification on చేసి పెట్టుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందుగా వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చిన ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు ఒకదాని తర్వాత ఒకటి అమలు చేసుకుంటూ వస్తున్నారు. ఇక అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ సంక్షేమ పథకాలు అయితే అమలు కావాలి అందేలా ఉద్దేశంతో ఇటు కేంద్రం ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చర్యలు చేపడుతున్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అయితే తీసుకువచ్చింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా 6 గ్యారెంటీల పేరుతో ఎన్నో పథకాలు కూడా అందించింది. కొన్ని పథకాలు అమలు అవుతున్నాయి. ఇక కొత్త రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కొత్త రేషన్ కార్డులు అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నారు. వాటిని పక్కదారి పట్టకుండా కఠిన చర్యలు అమలు చేస్తున్నారు. దీనిలో భాగంగానే ఈకేవైసీ అనేది ముఖ్యమైన భాగం అని చెప్పవచ్చు. వీటి గురించి తెలియని వారు ప్రభుత్వంపై అవగాహన కార్యక్రమం అందుబాటులోకి కూడా తీసుకొచ్చిందనమాట. ఇంకా సరే ఎవరైనా ప్రభుత్వం నుంచి మీరు రేషన్ కార్డులో మీ పేరు ఉందనుకో, అందులో పేరు పోవద్దనుకుంటే ఈకేవైసీ చేసుకోకపోతే ఈకేవైసీ అయితే చేసుకోవాలని అధికారులు చెబుతున్నారు. వేలిముద్ర ఆధారంగా రేషన్ కార్డు ఉన్నవారు కొంతమంది ఆల్రెడీ చేసుకున్నారు. చేసుకున్న వారికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంకా కంప్లీట్ చేసుకున్న వారు ఈ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే రేషన్ కార్డు కొట్టేస్తారు కాబట్టి దాంట్లో మీ పేరు అయితే తొలగిస్తారు. అయితే పూర్తి చేసుకొని ఉన్నారు. అయితే చిన్నపిల్లలు, వృద్ధులు వేలిముద్రలు పడక చాలా తంటాలు పడుతున్నారు. దీంతో పాటు సాంకేతిక సమస్యలు తోడయ్యాయి. ఇక చేయించుకోలేకపోయారు. ఆధార్ సెంటర్ మీ సేవకు వెళ్ళి పూర్తి వివరాలు అప్డేట్ చేసుకున్న చాలా మంది ఈ కేవైసీ ఇక పూర్తి అవ్వడం లేదు. వలస వెళ్ళిన వారి కోసం అక్కడ రేషన్ షాప్ లో కూడా ఈ కేవైసీ చేసుకునే వెసులుబాటు అయితే కల్పించిందనమాట. కొందరు డీలర్లు తమ పరిధిలో ఈ కేవైసీ ప్రక్రియను కూడా అందించడం అయితే జరుగుతుంది. ప్రభుత్వం మరోసారి అయితే గుడ్ న్యూస్ అయితే అందించిందనమాట. అలాగే కొన్ని జిల్లాల్లో ఈ కేవైసీ కోసం డబ్బులు వసూలు చేసినట్టు తెలుస్తుంది. లబ్ధిదారులు ఇప్పటికీ 70% వరకు ప్రక్రియ పూర్తయ్యారు. అంటే ఇంకా 20 నుంచి 30% వరకు అయితే పెండింగ్ లో ఉంది. కాబట్టి ఫిబ్రవరి 29 ఈ కేవైసీ చేసుకునే గడువు అయితే ముగుస్తుంది. ఇంకా రేషన్ దుకాణాల ప్రక్రియ కొనసాగుతుంది కాబట్టి ఈ సివిల్ సప్లై ఇంకా వీటిలో అయితే ఈ కేవైసీ అయితే చేసుకోవచ్చు అని ఆందోళన చెందవద్దు. గడువు కూడా ఉంది కాబట్టి. మొత్తానికి కొత్త రేషన్ కార్డుల గురించి మరొక కీలక అప్డేట్ వచ్చిందనమాట. అంటే ప్రధానంగా ఏంటిదని చెప్తున్నారంటే కాంగ్రెస్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత దాదాపు 20 లక్షల వరకు అయితే అప్లికేషన్లు వచ్చాయట. వాటిని గుర్తించి ఇక మరోసారి కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తామంటున్నారు. సో ఈ వీడియో పైన మీ ఒపీనియన్ మరి ఎప్పటి వరకు ఇస్తుంది? నిజంగానే ఇంకా ఈకేవైసీ చేసుకున్నారా మీరు లేదా? ఇలా 20% మంది మిగిలిపోయారా? ఎప్పటి వరకు రేషన్ కార్డులు వచ్చే అవకాశాలు ఉందనేది మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే డైలీ ఫాలో అవుతుండండి. ఎటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. Thanks for watching.